కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు, గౌరవ అతిథులకు మరియు మా యాంకర్ జబర్దస్త్ ఫేమ్ వినోద్ గారికి, అలాగే విచ్చేసిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక్కసారి వీరందరికీ గట్టిగా చప్పట్లు ఒక్కసారి. ఇంత చక్కటి టీవీ షోను మన ముందుకు తీసుకువచ్చిన అతిథులు, ఈ టీవీ షో ఎక్కడైనా హైదరాబాద్ పట్టణంలో జరుగుతుంది. అలాగే మన పిల్లలు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసే ప్రోగ్రాం నిర్వహించాలనే ఒక ఉద్దేశం శృతి గారికి వచ్చింది. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. జ్యోతి ప్రజ్వలకు మన గట్టిగా ఆహ్వానించబోతున్నాం. వారందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు. జగిత్యాల సిటీ సూర్య గారిని సాదరంగా వేదికపై ఆహ్వానిస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు.